కవిత ముఖం చూడ్డానికి ఇష్టపడని కేసీఆర్. kaleshwaram కమిషన్ విచారణకు వెళ్లే సమయంలో కేసీఆర్ దగ్గరకు కవిత వెళ్లారు. కన్నబిడ్డ అయినా సరే తనకు కట్టప్పలా మారారని తెలిసి ఆయన మనసు చంపుకున్నారో లేక ఆమెకు తన విలువ ఏంటో తెలిసి రావాలనుకున్నారో తెలియదు గాని కవితను మాత్రం ఆరడుగుల దూరంలోనే ఆయన నిల్చోబెట్టారట. అంతేకాదు, తన భర్తను తీసుకెళ్లి మాట్లాడాలని కోరినా కేసీఆర్ మాత్రం కుదరదు అనే చెప్పేశారని సమాచారం. కూతురు అనే ప్రేమ లేకుండా ఆయన అసహ్యించుకున్నారంటే గులాబీ బాస్ గుండెలపై కవిత ఎంతటి గాయం చేసిందో అర్థం చేసుకోవచ్చు. కవిత ముఖం చూసేందుకు కేసీఆర్ ఇష్టపడటం లేదా? పతితో రాయబారం పంపిన బిడ్డపై గులాబీ గుర్రుగా ఉన్నారా? క్షమాపణ కోసం ఫామ్ హౌస్కి వెళ్లినా ఆమెను కనీసం ఎందుకు పలకరించలేదు? కన్న తండ్రి సైతం చీదరించుకునేంత తప్పు కవిత ఏం చేసింది? కవితను చూడగానే కేసీఆర్ ఆ చేయి ఎందుకు లేపారు? అక్కడ కవితను ఆరడుగుల దూరంలో నిలబెట్టింది ఎవరు? కేసీఆర్ telangana లో పవర్ఫుల్ ఫస్ట్ లీడర్. తొలి ముఖ్యమంత్రిగా పాలనలో తనదైన ముద్ర వేశారు. కేసీఆర్కు ముందు telangana, కేసీఆర్ తర్వాత telangana అనేలా రాష్ట్ర రూపురేఖలు మార్చారు. అయితే ఇప్పుడు కేసీఆర్ ఫ్యామిలీలో కవిత తీరు అందరినీ కలవరపెడుతోంది. ఆమెకు ఎవరు సలహాలు ఇస్తున్నారో, ఎవరి కోసం అలా చేస్తున్నారో తెలియదు కానీ చుట్టూ ఉన్న కోటరీనే ఆమె కొంప ముంచేస్తుందనేది ఇప్పుడు తేటతెల్లమైంది. తాజాగా కేసీఆర్ తన బాస్ అని స్టేట్మెంట్స్తో పార్టీతో సంబంధం లేకుండా సైడ్ స్టెప్ వేశారు. అదే అడుగు ఆమెకు తప్పటడుగైంది. ఎంతలా అంటే తండ్రి కేసీఆర్ దగ్గరకు వెళ్లినా ఆయన సైతం దూరం నిలబెట్టేలా చేసింది. కేసీఆర్ అంటే ఏంటో ఇక్కడే అర్థమైంది. తన కోసం పరితపించే వారి కోసం ప్రాణమైనా ఇస్తారు. కానీ తనకే హాని చేస్తారని తెలిస్తే మాత్రం కన్న బిడ్డ అయినా సరే శిక్ష తప్పదని చెప్పకనే చెప్పారు. ఇక్కడ కవితకు అదే జరిగింది. సక్సెస్ఫుల్గా సాగుతున్న పార్టీలో కొంతమంది ద్రోహుల కోవర్టుల మాటలు విని పార్టీకే ముప్పు తెచ్చేలా ఆమె ప్రవర్తిస్తున్నారని తెలుస్తోంది. అందుకే ముందుగానే గ్రహించిన కేసీఆర్ కవితకు నోటి మాటలతో కాదు, కంటి చూపుతోనే గుణపాఠం చెప్పారనుకోవచ్చు. చూడాలి మరి, ఇకనైనా కవితలో మార్పు వస్తుందో లేదో.